మీ కాళ్ళు మొక్కుతాను, దయచేసి నన్ను నా బిడ్డను వదిలిపెట్టండి అంటూ అనారోగ్యం పాలైన కొడుకు కోసం స్పందిస్తూ మొదటిసారిగా అన్న లెజినా ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టుకుంటూ కనిపించేసింది. అందరికీ తెలిసిన విషయమే, పవన్ కళ్యాణ్ గారికి మూడు భార్యలో ఒకరయ్యారు అన్నా లెజినా గారు. సోషల్ మీడియాకి ఆమడ దూరంలో ఉండే లెజినా కోసం పవన్ కళ్యాణ్ గారు ఎన్నో విషయాలు చెబుతూ వచ్చారు. తను ఒక అమెరికా అమ్మాయి అయినప్పటికీ కూడా తెలుగువారి పద్ధతుల్ని అలానే భర్తకి ఎలా గౌరవించాలో విషయాల్ని బాగా తెలుసు అని, ఇంకా పవన్ కళ్యాణ్ కోసం తన చెప్పులను కూడా తీయడానికి ఏమాత్రం ఆలోచించదని, ఇలా ఎన్నో పనులు చేసుకుంటూ ఇంటి వరకు మాత్రమే పరిమితం ఉంటుంది లెజనా అని ఎన్నో ముచ్చటగా మాటలు చెప్పుకుంటూ వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అలా అప్పటి నుండి అన్న లెజనా కోసం అభిమానులు తెలుసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అయితే తను ఇల్లు పిల్లలు అన్నంత వరకే మాత్రమే ఉంటుంది. ఇంకా ఈ దంపతులకి పుట్టిన మార్క్ ప్రస్తుతం తన తల్లితో పాటు సింగపూర్లో చదువుకుంటూ ఉండగా అగ్ని ప్రమాదానికి గురయ్యి ప్రస్తుతం హాస్పిటల్లోని అది చికిత్స పొందుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా ఈ విషయం తెలుసుకున్న అభిమానులతో పాటు మెగా కుటుంబం సైతం ఎంతో చింతిస్తూ ఉన్నారు. సింగపూర్కి ఇప్పటికే ప్రతి ఒక్కరూ చేరుకుంటున్నారు. ఇంకా మార్క్ పరిస్థితి ఎలా ఉందంటూ ఇండియన్స్ ఒత్తిడి మొదలవుతూ వచ్చేసింది న్యూస్ వైపు నుండి. ఇంకా ఎక్కడ చూసినా తన కొడుకు కోసమే మాట్లాడుతూకుంటూ రావడంతో అన్న లెజినా సోషల్ మీడియాని అంటేనే పెద్దగా ఇష్టం లేకపోవడం వల్ల ఇంకా తన బిడ్డని ఇప్పుడు వరకు మీడియాకు పెద్దగా చూపించిన తను ఇప్పుడు తన ఫోటోలు సోషల్ మీడియాలో అంతా వైరల్గా మారడంతో బాగా ఎమోషనల్ అవుతూ కనిపించింది. అనారోగ్యం బాగోలేని బిడ్డ కోసం విపరీతమైన వార్తలు నిలుపుతూ ఉన్నారు. మీ ప్రేమ వాడికి ఆశీస్సులు కావాలి కానీ ప్రమాదం కాకూడదు. ఇంకా నా బిడ్డను నన్ను వదిలేయండి, ఇంకా వైరల్ చేయకండి ఫొటోస్ పెట్టేసి అంటూ తన బిడ్డ కోసం అయితే ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టుకుంటుంది అన్న లెజినా.